కూటమి నాయకులు కొంతమంది కానీ, లేకపోతే ఆంధ్రజ్యోతి కానీ, ఈనాడు కానీ, ఇక కూటమిని బలపరిచే కొంతమంది వ్యక్తులు కానీ, ఏంటి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏం చర్యలు తీసుకోవట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బ కొట్టాలా రాజకీయంగా, అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా పూర్తి స్థాయిలో అనగదొక్కేసేయాలా, ఇక రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశాలు ఉండకూడదు ఐదు అనే మాటలు ఈ మధ్య ఎక్కువ వినపడతా ఉన్నాయి. వన్స్ అవి వినపడుతూనే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే పరిస్థితి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే అవకాశాలు ఉంటాయి, జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అసలు మనం తట్టుకోలేము, భయపడుతున్నారు అందరూ ఐదు అని చెప్పి ఇటువంటి మాటలు రెండు విధాలు వాళ్ళే మాట్లాడతారు. అంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు రాకుండా మనం అడ్డుకోవాలనే తాపత్రయం వాళ్ళు ఎక్కువైపోయింది. ఇది స్పష్టంగా మనందరికీ అర్థమవుతూ ఉంది. ఇక చెప్పాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈ 11 నెలల్లో కూటమి ప్రభుత్వం కుట్రలు ఏం చేయలేదు అనుకుంటున్నారా? ఒక రకంగా చెప్పాలనుకుంటే చెయ్యని కుట్ర లేదు. ప్రతి అంశంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన పూర్తి స్థాయిలో రాజకీయంగా దెబ్బకొట్టే ప్రయత్నాలు చేసినా ఇప్పటికీ ఈ నిమిషానికి ఆయనకి ఏమీ కాల, ఏమీ కాల. ఇంకా ప్రజల్లో ఆయన మీద ఆదరణ పెరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన వెంటనే పార్టీ కార్యాలయాన్ని వెంటనే ప్రమాణ స్వీకారం చేయకుండా ముందే పార్టీ కేంద్ర కార్యాలయాన్ని నిర్మాణం అవుతున్న సందర్భంలో కూల్చివేయడం జరిగింది. ఏమన్నా అయిందే? ఏమీ కాలే. సొంత పార్టీ కేడర్ని భయభ్రాంతులకు గురి చేస్తూ గ్రామ స్థాయి వరకు కక్ష సాధింపు చర్యలతోటి కొట్లాట్లు, అక్రమ కేసులు పెట్టించారు. ఏమన్నా అయిందా? ఏమీ కాలే. ఆయనకేం కాలేదు కదా. ఇప్పటికీ ఆయన మీద అభిమానం గ్రామ స్థాయిలో పెరుగుతూనే ఉంది. తర్వాత పార్టీలో కీలకంగా ఉంటారు ఈ వ్యక్తులు, నాయకులు ఐదు అంటే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి లాక్కొని, రాజ్యసభ మెంబర్స్ని కొంతమంది లాక్కొని, తర్వాత కీలకమైన నాయకులను అరెస్టులు చేసి జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తి స్థాయిలో భయభ్రాంతులకు గురి చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసేసేయాలి, ఐదని తోడని కేసు అంటూ లేకుండా ఏది అవకాశం దొరికితే అన్ని ప్రయత్నాలు చేసి ఇక ఏమీ లేదురా బాబు అని కొన్నింటిని వదిలేసిన దాఖలాలు కూడా కనపడినాయి. ఏమన్నా అయిందే? ఉదాహరణ సరస్వతి పవర్ భూమ్స్లో అయితే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఓహో ఇక్కడ అంత ప్రభుత్వ భూమి ఉంది ఐదు అని చెప్పి పెద్ద ఎత్తున అక్కడికి వెళ్ళి పోరాడే ప్రయత్నం చేశారు. ఏమన్నా అయిందే? ఆ భూములన్నీ జగన్మోహన్ రెడ్డి గారి సొంతగా ఆయన కొనుక్కున్న భూమిని స్వయంగా ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఏమి అక్రమాస్తులు ఉన్నాయని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి చివరికి జగన్మోహన్ రెడ్డి గారు సక్రమ భూములు అని చెప్పినట్టు అయిన పరిస్థితి. ఇంకా టార్గెట్ ఇంకా ఏం చేయలేదు. సొంత కుటుంబంలో చీలిక తెచ్చే విధంగా అఫీషియల్గా అన్నా చెల్లెలు రాసుకున్న లెటర్లు తెలుగుదేశం పార్టీ అఫీషియల్ పేజెస్లో పెట్టి వైరల్ చేసేసింది. ఇదిగో సొంత చెల్లికి అయిపోయింది అన్యాయం చేసేది. అప్పటి వరకు తెలియదు జనాలకి జగన్మోహన్ రెడ్డి గారు 200 కోట్లు డబ్బులు ఇచ్చాడు షర్మిల గారికి, ఇన్ని షేర్లు ఇచ్చారని అప్పటి వరకు జనాలు తెలియదు. అప్పటి వరకు షర్మిల గారికి అన్యాయం అయిపోయింది మాట్లాడిన వాళ్ళందరూ సెటప్ మొత్తం నోరు అనేది అయిపోయింది. 200 కోట్లు డబ్బులు ఇచ్చాడా, ఇంకా నాకు కావాలంటుందా అని జనాల్లో మళ్ళీ చర్చి ఇల్లే లేపారు.
ఇంకా చాలదు, ఇంకా మనల్ని దెబ్బ కొట్టలేము అని చెప్పి లడ్డు లాంటి ఇష్యూ వేసేసి ఇంకా ఆయన రాజకీయంగా తొక్కేయాలని ప్రయత్నాలు చేశారు. మళ్ళీ కూడా దేవుడు పూర్తి స్థాయిలో ఆయనకు అనుకూలంగా ఉండి ఏ తప్పు చేయలేదని చెప్పి సుప్రీంకోర్టులో కీలకమైన వ్యాఖ్యలు చేసి ఆధారాలు లేకుండా మాట్లాడతారా, ఏదో ఆధారం చూపించండి ఐదని మాట్లాడారు. ఒక్కసారి షటప్, మొత్తం నోరంతా అయిపోయింది, ఎక్కడ కూడా ఎవరు మాట్లాడలేకపోయారు. ఇంకా చాలలేదు, ఇంకేనా దెబ్బ కొట్టలేము మనం అని చెప్పి మళ్ళీ ప్రయత్నాలు చేసి మళ్ళీ పూర్తి స్థాయిలో సోషల్ మీడియా వాళ్ళు మాస్గా ఒక్కసారి అరెస్టులు చేసే ప్రయత్నాలు చేశారు. మాస్గా ఒక్కసారి ఇంకా చరిత్రలో ఎప్పుడు జరగల. గ్రామ స్థాయిలో ఎవరైనా చదువుకున్న వ్యక్తులపైన BNS 111 కేసులు పెట్టేసి వాళ్ళకి పూర్తి స్థాయిలో అవకాశాలు లేకుండా చేయాలనే ప్రయత్నాలు చదువుకున్న వ్యక్తులపైన పెట్టి వాళ్ళ జీవితాలు నాశనం చేసే విధంగా ప్రయత్నాలు చేశారు. వాళ్ళు ఏమన్నా ఆగారా? కేసులు పట్టి మళ్ళీ వాళ్ళు పోస్టులు అయ్యే పెడతా ఉన్నారు, మళ్ళీ అయ్యే జరుగుతూ ఉంది. దేవిగాల ఇంకా ఇట్లా కాదు, ఇంక ఇట్లా కాదు ఇది అని చెప్పి ఒక కేసు అనేది తీసుకొచ్చి ఇదిగో రిమాండ్ రిపోర్ట్లు అదిగదిగదిగో ఇది అని చెప్పి వీరాసి ఒక డీజీ స్థాయి అధికారులను అరెస్టులు చేపించి వామ్మో ఇంకా ఈ అంశం లేదన్నట్టు మళ్ళీ దెబ్బ కొట్టే ప్రయత్నాలు చేస్తే మళ్ళీ ఏమీ కాల, ఏమి కాల. ఈ నిమిషానికి కూడా వీకెండ్ కామెంట్ బై ఆర్కే రాసిన, ఆంధ్రజ్యోతిలో హెడ్లైన్ పేపర్లో రాసిన, లేకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు రాసిన, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఏదైనా రాసినా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు అనగదొక్కండి కూటమి ప్రభుత్వం వచ్చాకంటే చేయని ప్రయత్నాలు లేవు, అన్నీ చేశారు, ఇంకా చేస్తానే ఉన్నారు. ఇన్ని చేసినా కూడా ఇంతకు మించి అయితే ఇంకెవరు చేయలేరు. ఈ 11 నెలల్లో ప్రయత్నాలు చేయిందంటూ ఏదీ లేదు. ఇన్ని చేసినా కూడా ఇంతకు మించి ఏం చేయలేరు. ఒకవేళ అరెస్ట్ అంటారా, అప్పుడు 16 నెలలు జైల్లో ఉన్నాడు. అరెస్ట్ ఏం కొత్త కాదు ఆయనకి. పూర్తి స్థాయిలో అక్రమంగా అరెస్ట్ not చేస్తే జనాలు ఏ రకంగా ఆయన ఒక ప్రజానాయకుడు తీర్చిదిద్దారు అందరూ తెలుసు. దీశాలుగా ఎదుర్కొన్న విధానం, ఆయన ధైర్య సాహసాలు జనాలు తెలిపించింది ఆ ఇన్సిడెంటే. ఎన్ని ఆర్ట్స్ అనేది మొత్తం ఒకసారి ఆయన వ్యతిరేకంగా పనిచేసినా కూడా ఒకే ఒక వ్యక్తి ప్రజల కోసం నిలబడి ఈరోజు చరిష్మా కలిగిన నాయకుడిగా నిలబడ్డాడు. ఈరోజు ప్రజాగొంతు, ఏకైక ప్రజాగొంతు, మళ్ళీ ఇక్కడ ప్రతిపక్షం అనే ఒక వాయిస్ ఆంధ్రప్రదేశ్లో ప్రజా సమస్యలపైన వినపడాలంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే ఇంకెవరు లేరు. అటువంటి వాయిస్ని తీసుకుపోయి మీరు జైల్లో పెట్టేసి, అటువంటి వాయిస్ని తీసుకుపోయి ప్రజలను పూర్తి స్థాయిలో దూరం చేసే ప్రయత్నాలు చేస్తే ఉవ్వెత్తున ఉధృతంగా ఏదైతే ఇంకా సునామీ వచ్చేసింది ఈసారి ఖచ్చితంగా 29కి సునామీ విజయం వస్తుంది. ఎందుకంటే అన్ని పార్టీలు కలిసి ఒక్కరిని తొక్కేశారు మొన్న 2024లో కొంత సింపతి ఆయనకి గెయిన్ అయింది. ఈసారి 29కి ఏమైందంటే వీళ్ళు ఇంకా అన్నట్టు ఇంకా కూడా ఆయన దేశపోయి ఈ జైల్లో పెట్టేసే కార్యక్రమం చేస్తున్నారు ఏంటి బాబోయ్ అని చెప్పి అదొక రకంగా సింపతి అయింది. ఇంకోటి ప్రజా పరిపాలన అందించాడు. మీరు ముఖ్యంగా ఒకటి గమనించండి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అణగారిన వర్గాల దాకా ప్రతి ఇంటి దగ్గరికి పూర్తి స్థాయిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి లేకపోతే ఏ సెక్షన్ ఆఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇంతవరకు ఎటువంటి లబ్ధి అనేది జరగల.
ఏదో చెప్తున్నారు, అటు ఇటు అమరావతి అంటారు, ఇది అంటారు, అది అంటారు, ఆ ఫంక్షన్ అంటారు, ఈ ఫంక్షన్ అంటారు, ఏదో మైక్ పెట్టుకొని ప్రచారం చేసుకుని ఇవే జరుగుతున్నాయి తప్పితే పబ్లిసిటీ అనేది పూర్తి స్థాయిలో గవర్నెన్స్ అనేది ఇదిగో నా మార్క్ గవర్నెన్స్ ఇది, నేను ఇట్లా నేను ఈ 5 ఏళ్ళు ఇలా చేయాలనుకుంటున్నాను అనేది ఒక్కడికో క్లారిటీ లేదు. P4 అనేది ఒకటి తీసుకొచ్చారు, అది ఇప్పుడు ఏ స్టేజ్లో ఉందో కూడా ఎవరికి తెలియదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని చేసినా కూడా వ్యక్తిగతంగా ఐటీడీపీ సభ్యులతో ఆయన కుటుంబ సభ్యుల మీద నానా మాటలు మాట్లాడించినా కూడా ఆయన ధైర్యంగా నిలబడ్డాడు. మొక్కువని ధైర్యంతో ఆయన లక్ష్యం ఒకటే. మొన్న రాధాకృష్ణ గారు చెప్పారు, 2 ఏళ్ళు పట్టింది చంద్రబాబు నాయుడు గారు బయటికి రావడానికి ఓడిపోతే, కేసీఆర్ గారు సంవత్సరం పైన అయింది బయటికి రావడానికి ఓడిపోతే, జగన్మోహన్ రెడ్డి గారు 3 నెలలకు వచ్చి అధికారంలో నేను వస్తానని స్టేట్మెంట్ ఇచ్చాడు. అదే ఆయన ధైర్యం అయిదని. ఇంకోటి, పూర్తి స్థాయిలో ఇప్పటివరకు కుట్రలు చేయలేదు అని ఎవరైనా మాట్లాడితే మాట్లాడొద్దు. ప్రతి అంశం జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇంతవరకు చేసుకుంటానే వచ్చారు. బోట్లని, మళ్ళీ ఆదాని దాంట్లో కుంభకోణం అని ఏది లేదు, ప్రతిదీ చేశారు, ఏమీ కాల. వాళ్ళు ఏంటంటే ఇంక ఈ 4 ఏళ్ళు కూడా జగన్ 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 అని ఈ జపం చేసుకుంటాం. తర్వాత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు హారతి ఫలం ఇచ్చి అధికారం ఇవ్వడానికి వీళ్ళు చేసే పనులన్నీ అలాగే ఉంటాయి.